మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ కృష్ణకాంత్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం న్యూస్లో ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి యాసిడ్ దాడి చేసాం లాంటి, కానీ కొత్తగా మహారాష్ట్రలో కేసు జరిగింది సార్. మామే అల్లుడి మీద యాసిడ్ దాడి చేశాడంట.
అవును.
సో ఇలాంటి కేసుల్లో ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది?
ఇది నిన్ననే న్యూస్‌లో వచ్చిందండి. చూసాను నేను కూడా.
అవును సార్.
ఇది ఒక మహారాష్ట్రలో ఒక కపుల్ హనీమూన్ కోసం ఎక్కడికి వెళ్దామన్న డిస్కషన్స్‌లో వాళ్ళ మామగారికి ఈయన ఈయన కాశ్మీర్ వెళ్దామని అనుకుంటే వాళ్ళ మామగారికి అది ఇష్టం లేదంట.
ఉమ్, ఉమ్,
సో దాని గురించి ఆయన కోపంగా ఈయన మీద యాసిడ్ అటాక్ ఇచ్చారు.
ఉమ్,
ఒక యాసిడ్ లాంటి కెమికల్‌తో అటాక్ ఆయన మీద అటాక్ చేశారని చెప్పి అది కేసు నమోదు చేయడం జరిగింది.
ఉమ్. ఓ
సో ఇది రోజు రోజుకి నాకు ఇలాంటివి చూస్తున్నప్పుడు నాకు అదే అనిపిస్తుంది, మన సొసైటీ ఎటువైపు వెళ్తుందా అని చెప్పి, అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం, పిల్లనిచ్చిన మామయ్య ఇట్లా అటాకులు చేస్తే ఇంకెక్కడ ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాను.
నిజమే కదా సార్. ఉమ్,
బట్ ఎనీవేస్ ఇప్పుడు ఈ కేసు పరంగా చూసుకుంటే మనం ఇది ఇప్పుడు లేటెస్ట్గా ఇలాంటి వాటికి grievous causing grievous hurt by acid acid attack అని చెప్పి section one twenty four of B N S attract అవుతుంది అండి.
ఉమ్,
బిఎన్ఎస్లో ఇలాంటి వాటి అన్నిటికీ ఇప్పుడు సపరేట్ సెక్షన్స్ పెడతాం జరిగింది.
ఉమ్హు. అవును sir. um,
So section one twenty four of B N S దీనికి అట్రాక్ట్ అవుతుంది.
ఉమ్,
జనరల్లీ దీంట్లో ఏంటంటే ఒకవేళ యాసిడ్ అటాక్ అటెంప్ట్ చేస్తే ఫైవ్ ఇయర్స్ దీనికి, సక్సెస్ అయితే అటాక్ అయిపోతే పదేళ్ళ వరకు జైలు శిక్ష పడుతుంది.
ఉమ్.
అది కాకుండా ఫైన్ కూడా పడుతుంది.
ఓకే.
మొత్తం మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా వాళ్ళే చూసుకోవాలన్నట్టుగా ఆ ఫైన్లు కూడా వేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో శిక్షా స్మృతి మాత్రం గట్టిగానే ఉంది దీనికి, ఐదు నుంచి పది వరకు పడుతుంది.
ఓకే. ఉమ్, ప- ఉమ్,
సో దీనికోసం స్పెషల్గా బిఎన్ఎస్లో ఇట్లా యాసిడ్ అటాక్స్ కోసం సపరేట్ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బిఎన్ఎస్ మనం చూసుకుంటే చాలా ఎలాబరేట్ చేస్తూ ప్రతి దానికి ఒక సెపరేట్ సెక్షన్స్ పెడుతూ చాలా బాగా చేయడం జరిగింది మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్, ఉమ్హు, ఉమ్.
అదైతే మంచి ప్రయత్నం అయ్యేది.
ఓకే.
అలా దాంతోపాటు ఇంకా ఇంకా మెరుగుపరిచే విధంగా కొత్త కొత్త అమెండ్మెంట్స్ కూడా వచ్చే అవసరం కూడా ఉంది.
అవును సార్.
ఎస్పెషల్లీ నేను ఇందాక చెప్పినట్టు ఈ మెన్స్ రైట్స్ మీద ఇప్పుడు మే ఆడవాళ్ళకి ఏవైతే ఉన్నాయో అది మంచిదే, వాళ్ళకున్న రైట్స్ ఏదైతే ఉన్నాయో చాలా మంచిదే.
అవును సార్. నిజమే. ఉమ్, ఉమ్,
అట్ the same time ఈ మెన్కి కూడా ఇంకా రైట్స్ రావాలి, వాటి పరంగా అమెండ్మెంట్స్ జరగాలి.
um,
వాళ్ళ మీద ఫాల్స్ కేసు వేస్తే అలాంటి వాటి మీద రివర్స్లో ఇలాంటి ఫాల్స్ కేసు వేస్తే వాళ్ళ మీద రివర్స్లో కేసు పెట్టి వాళ్ళకు కూడా ఒక పదేళ్ళు జైలు శిక్ష పడే అటువంటి ఆ ఫాల్స్ కేసు ఎవరైతే పెట్టారో అలాంటి వాళ్ళ మీద రివర్స్లో కేసులు వేసి ఒక పదేళ్ళు జైలు శిక్ష పడే విధంగా అలాంటి అమెండ్మెంట్స్ రావాలి.
ఉమ్. నిజమే సార్. అవును.
ముఖ్యంగా మగవారు ఏంటంటే ఇప్పుడు జనరల్లీ ఇలాంటి ఫాల్స్ కేసెస్ ఏమైనా పడ్డాయనుకోండి మగవాళ్ళ మీద, సెక్షువల్ హెరాస్మెంట్ కానీ ఇలాంటివి ఏమైనా కానీ, సో వాళ్ళకి ఏంటంటే అది ఫాల్స్ కేసు అని తెలిసిన తర్వాత వీళ్ళు రివర్స్లో దాన్ని వాళ్ళ మీద కేవలం డిఫమేషన్, క్రిమినల్, సివిల్ రెండు ఉంటాయి.
ఉమ్,
ఆ డిఫమేషన్ కేసులు తప్ప ఇంకా వేరే కొత్త కేసులు ఏం పెద్ద సెక్షన్స్ ఏం లేవు మగవాళ్ళు అవతల వాళ్ళ మీద ఇట్లా ఫాల్స్ కేసు వేసినందుకు పనిష్మెంట్గా వేయడానికి.
ఉమ్. అవును. అవును సార్. లేవు సార్. ఉమ్,
సో సో అలాంటి వాటి మీద ఒక అమెండ్మెంట్స్ రావాలి. మెన్స్ రైట్స్ కూడా కొద్దిగా మంచి అమెండ్మెంట్స్ పరంగా వచ్చి మెన్స్ రైట్స్ కూడా బలపరచాలని చెప్పి నా ఉద్దేశం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
సో ఇవాళ రోజు ఈ యాసిడ్ ఇన్సిడెంట్ చూసుకుంటే ఇప్పుడు అతని మీద అటాక్ జరిగింది, ఇంకా అతని మీద ఇప్పుడు సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఈ సెక్షన్ అయితే పడుతుంది. But at the same time పిల్లనిచ్చిన మామే అటాక్ చేసినప్పుడు he should also be like you know they should be ఇంకా more strict stringent stringent actions.
um, um. అవును సార్.
ఇలా మగవాళ్ళ మీద ఇష్టం వచ్చిన అటాక్లు అయినప్పుడు ఆడవాళ్ళ తరపు నుంచి, ఆడవాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ మీద ఇంకా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకునే విధంగా కూడా అమెండ్మెంట్స్ రావాలని చెప్పి నా ఉద్దేశం.
ఉమ్. అవును సార్.
అదండి.